ఒక వ్యక్తి పుట్టగానే ఆ వ్యక్తి యొక్క లక్షణం ఇలా ఉంటుంది అని చెప్పడానికి అనేక మార్గాలున్నాయి. అలాంటి ప్రక్రియలో భాగమే పేరులోని మొదటి అక్షరం. పేరులోని మొదటి అక్షరం వారి జీవితంపై గొప్ప ప్రభావాన్ని చూపిస్తుంది. ఈరోజు mee TV మీకోసం వి అనే అక్షరంపై కొన్ని వివరాలను అందిస్తుంది. మీ పేరు ప్రారంభంలో వి అనే అక్షరం ఉంటే అది మీ వ్యక్తిత్వం గురించి ఏం చెప్తుందో తెలుసుకుందామా? పేరులోని మొదటి అక్షరం వి అయితే ఇలాంటి వారు గొప్ప అంతర్దృష్టి కలవారు. తొందరపడి ఏ పని చెయ్యరు. ఆలోచించి అది సరైనదా కాదా అని గ్రహించి ముందుకి అడుగు వేస్తారు. వీరు చూసే వాళ్ళకి చాలా అమాయకంగా కనపడతారు. కుటుంబం కోసం ఏమైనా చేస్తారు, ఎంత ఖర్చైనా పెడతారు. బయట వ్యక్తులకు డబ్బుల పూర్వకంగా తొందరగా ఖర్చు పెట్టరు. ఉన్నతమైన లక్ష్యాలను ఎంచుకొని వాటిని 99% నెరవేర్చుకుంటారు. కష్టపడ్డమంటే వీరికి ఇష్టం. కష్టాల్లో కంగారు పడినా వాటిని అధిగమించే ధైర్యం తెచ్చుకుంటారు. వీరికి చదువుల్లో రాణించే శక్తి ఉన్నా కొన్నిసార్లు ఒత్తిడికి గురి అవుతారు. వీరు కనుక చదవాలి అని కూర్చుంటే బాగా చదువుతారు. అనుకున్నది సులభంగా సాధిస్తారు. వీరిలో 99% చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. వీరు స్నేహానికి బాగా విలువ ఇస్తారు. అంతేకాదు, స్వేచ్ఛగా ఉండాలని కోరుకుంటారు. వీరు భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వారి ఆలోచనలను, భావాలను గౌరవిస్తారు. వీరు ఇతరులను ఆకర్షించే విధంగా మాట్లాడుతారు. బంధువులకు బాగా విలువ ఇస్తారు. ఎదుటివారు కష్టాల్లో ఉంటే సహాయం చేసేవారిలో వీరు ముందు ఉంటారు. ఇదండి మీ పేరులోని మొదటి అక్షరం వి యొక్క ప్రాముఖ్యత.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.